singer Geetha Madhuri పన్నంటి మగబిడ్డకి రీసెంట్ గానే జన్మనిచ్చిన విషయం మనందరికి తెలిసిందే. ఇక గీతా మాధురిని బాబు పుట్టగానే ఫస్ట్ ఫస్ట్ నందే ఎత్తుకున్నారంట. ఇక గీతా మాధురికి ఫస్ట్ ఇవ్వలేదని గీతా మాధురి అయితే చాలా ఏడ్చారంట. ఇక నందు వచ్చేసి ఫస్ట్ నేనే ఎత్తుకుంటాను, నీకు ఇవ్వననేసి అన్నారంట. దానికైతే ఫీల్ అయిన గీతా మాధురి నాకు ఫస్ట్ ఇవ్వాలి అనేసి ఏడ్చిందంట. ఇస్తాను బుజ్జి తల్లి, నీకు కాకపోతే ఎవరికి ఇస్తాను లే, నేను ఒకసారి ఒక 5 నిమిషాలు ఎత్తుకొని నీకు ఇస్తాను అనేసి నందు అన్నారంట. దానికి ఇంకా గీతామాధురి సరే అనేసి నందు అయితే ఒక 5 నిమిషాలు ఎత్తుకున్న తర్వాత గీతా మాధురికి అయితే ఇచ్చారంట. ఇక నందు ఎత్తుకున్నంతసేపు బాబునైతే ముద్దులతో ముంచెత్తారంట. ఇక ఒక తల్లి ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి ఈ మూమెంట్ కోసం ఎంతగానో ఎదురు చూస్తుంది కదా. తను 9 నెలలు మోసి ఇప్పుడు బయటకు రాగానే చూడాలని ఎంతో ఇష్టం ఉంటుంది కదా. ఆ ఫీల్ని అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది గీతా మాధురి. ఇక బాబు బయటికి రాగానే బేబీని చూసి ఆ పడ్డ నొప్పులన్నీ మర్చిపోయాను అనేసి గీతా మాధురి అయితే చెప్పుకొచ్చారు. ప్రస్తుతానికి గీతా మాధురి అండ్ నందు, గీతా మాధురి నందు ఫ్యామిలీ అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. ఇక ఫస్ట్ పాప పుట్టినప్పుడు కూడా ఇంతే హ్యాపీగా ఫీల్ అయ్యారంట గీతా మాధురి. ఇక గీతా మాధురి అయితే హాస్పిటల్ బెడ్ పైన బేబీని ఎత్తుకొని ఎమోషనల్ అయ్యారు. ఇక ప్రతి తల్లిదండ్రులకి ఇది ఒక బెస్ట్ మూమెంట్ అని చెప్పుకొచ్చారు. ఇక గీతా మాధురి బేబీకి అయితే గ్రాండ్ గా welcome చేశారు. ఇక రీసెంట్ గానే ఒక షో ద్వారా తన సాడ్ న్యూస్ ని షేర్ చేసుకున్న నందు ఇక తనకు బేబీ బాయ్ పుట్టడంతో ఆ గుడ్ న్యూస్ లో మునిగిపోయారు.